శ్రావణమాసంలో కేవలం లక్ష్మీదేవిని మాత్రమే కాకుండా గోపూజ కూడా చేయాలని, గోమాతలను పూజించడం వల్ల కోరిన కోర్కెలు నెరవేరుతాయని పండితులు చెబుతారు. దేవతలు దానవులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు ఆ పాలసముద్రం నుంచి లక్ష్మీదేవి ఉద్భవించిందని తెలిసిందే. అయితే ఆ సమయంలో లక్ష్మీదేవితో పాటుగా నంద, సుభద్ర, సుశీల, సురభి, బహుళ అనే 5 గోవులు కూడా ఉద్భవించినట్లు భవిష్య పురాణం చెబుతోంది. కాబట్టి లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలగాలంటే అమ్మవారితో పాటు గోవులను కూడా పూజించాలని పురాణాలు చెబుతున్నాయి. శ్రావణమాసంలో ముహూర్తంతో సంబంధం లేకుండా ఏ రోజైనా ప్రత్యేకంగా గోపూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చెబుతారు. ఇంటి ముందు గోవు వచ్చినా లేదంటే దగ్గరలోని గోశాలకు వెళ్ళైనా గోమాతకు పూజ చేయాలి. ముందుగా గోవు తోకకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత గోవు పాదాలకు తెల్లపూలు, జిల్లేడు పుష్పాలతో పూజ చేస్తూ ఓం సురభ్యే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించాలి. అనంతరం గోమాతకు అర్ఘ్యం సమర్పించాలి. అంటే రాగి చెంబులో నీళ్లు తీసుకుని అందులో అక్షతలు, పువ్వులు వేసి ఆ నీటిని గోవు పాదాల మీద పడే విధంగా అర్ఘ్యం సమర్పించాలి. ఆ తర్వాత గోవుకు నైవేద్యాన్ని తినిపించి గోమాత చుట్టూ 3 లేదా 9 లేదా 11 ప్రదక్షిణలు చేయాలి. ఇది గోపూజ విధానం. ఇలా గోపూజ చేసినట్లయితే సకల దేవతల స్వరూపమైన గోమాత అనుగ్రహం వల్ల ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయని మన పురాణాలు చెబుతున్నాయి.